హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇంక రోజులాగానే వాళ్ళు కూడా గొర్రెలింటి పోవడం, కాకపోతే మా ఫాదర్ ఇన్లాతో కాదు మా హస్బెండ్తో. ఆ రీజన్ ఏంటంటే ఏం లేదు, దమ్మపుండుకి అదే గొర్రెలు దగ్గుతున్నాయి, దమ్మపుండు అయి ఉంటుంది. సో వాటికి మేము మందు పెట్టాలనుకుంటున్నాం, కానీ తుంపర పడుతుంది. సో మందు పెట్టాక వర్షం పడితే అది పట్టుకోదు అనేసి చెప్పాను కదా. సో అయితే ఇవాళ ఇంక తెద్దాంలే, ఎప్పుడు వర్షం పడుకోకుండా ఉన్నట్లుంటుందో ఆ రోజు పెట్టేద్దాంలే అనేసి అనుకుని మా ఫాదర్ ఇన్లా వెళ్ళారు తీసుకురావడానికి. సో ఇవాళ మధ్యాహ్నం వరకు నేను మా హస్బెండ్, మధ్యాహ్నం నుంచి మా హస్బెండ్ ఇంకా మా ఫాదర్ ఇన్లా వాళ్ళిద్దరూ వెళ్ళారు. ఇంకా ఆల్రెడీ మళ్ళీ ఒక తోలకం అయిపోయింది కదా, సో దాన్ని సేద్యం చేయించామన్నమాట. సేద్యం చేయించి గడ్డిపుల్ల పెడదామనేసి అనుకున్నామని చాలాసార్లు చెప్పాను. సో గడ్డిపుల్ల కట్ చేయించుకొని వచ్చాం, అది మేమే కట్ చేసుకొని వచ్చాం. మళ్ళీ దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ప్లేస్ మొత్తం నీళ్ళతో పారబెట్టేసి ఎగుళ్ళు దిగుళ్ళు లేకుండా ఈక్వల్గా ఉండేటట్టు చేసి, అంటే ఈక్వల్గా లేవనుకోండి వాటికి నీళ్ళు పెట్టినప్పుడు ఒక చోట నీళ్ళు వెళ్తే ఇంకో చోట నీళ్ళు వెళ్ళవు, అందుకనేసి ఈక్వల్గా నీళ్ళు మొత్తం పారబెట్టేసి పోయేటట్టు చూసుకొని గడ్డిపుల్ల మొత్తం చెక్కేసామన్నమాట. మా హస్బెండ్ వచ్చేసి గడ్డిపుల్ల కోసుకొని వచ్చారు, మా అత్తమ్మ కట్ చేసింది. ఇంకా నేను మొత్తం ఒక్కదాన్ని పెట్టేశాను అనమాట. అసలు మార్నింగ్ 6కి వెళ్ళాం మేము. ఇవాళ మధ్యాహ్నం 3 అయింది మా పని మొత్తం కంప్లీట్ అయ్యి ఇంటికి వచ్చే లోపల. సో 4:30కే లేచాను, సారీ 4కి లేచాను. 4కి లేచి 6కి అన్నీ కంప్లీట్ చేసుకొని 6 to 3 వరకు అక్కడే ఉండి ఇంటికి వచ్చాం. అదనమాట ఇవాళ జరిగింది. అయితే దానికి సంబంధించిన వీడియో నేను తీయలేదు. రీజన్ ఏంటంటే ఏం లేదు, ఛార్జింగ్ లేకపోయిండే, ఫోన్ తీసుకుపోలేదు, ఇంకా అంతే, అంతకంటే పెద్ద రీజన్ ఏం లేదు. ఇంకా గడ్డిపుల్ల పెట్టింది, దానికి నీళ్ళు ఎట్లా పారబెడుతున్నా అనేది అయితే నేను చూపించగలను నెక్స్ట్ డే, because అదంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అది మాత్రం ఎవ్రీడే చూపించచ్చు, అలానే ఉంటుంది కాబట్టి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చెళ్ళండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే కౌ మిల్కింగ్ వీడియో చేయండి అన్నారు, చాలాసార్లు అడిగారు, నేను కూడా చెప్పాను. నేను కౌ మిల్కింగ్ వీడియో చేయడం నాకు పెద్దగా ఇబ్బంది లేదు, కాకపోతే నాకు అవి సరిగ్గా పాలు ఇయ్యవు. అవి 7 ఇచ్చేటివి నాకు 5 4 ఇస్తాయి. మా మదర్ ఇన్లా తీస్తేనే అవి ఎక్కువ ఇస్తాయి, నేను తీస్తే అవి నాకు చాలా తక్కువ ఇస్తాయి. ఎప్పుడో ఇంకా కుదరనే కుదరదు, మా అత్తమ్మకు కుదరలేదు, లేదంటే ఆమె సిక్ అయ్యి ఆమెకు చేత కాలేదు అంటే నేను వెళ్తాను, లేకుంటే వాటి దగ్గరికి వెళ్ళను. అసలు ఏంటో మరి వాటి దగ్గరికి వెళ్ళగానే అవి ఒక రకంగా బిహేవ్ చేస్తాయి నాతోటి. సో అందుకే కౌ మిల్కింగ్ వీడియో చేయలేము. ఇంకా వాటికి ఆవులకి పై కడిగినప్పుడు కూడా ఒక చిన్న క్లిప్ పెట్టండి అంటున్నారు. So highly impossible to me, because మా వాళ్ళు పెద్దగా పై కడిగించుకోవు. రీజన్ ఏంటంటే మాకు తెలీదు, వాటి చిన్నప్పటి అంటే ఇంటి ఆవులు 2 ఉన్నాయి, వాటి చిన్నప్పటి నుంచి అలవాటు చేసినా అవి ఎందుకో ఉండవు. మేము వీక్లీ వన్స్ లేకుంటే 15 డేస్కి వన్స్ చేస్తాం, అది కూడా బలవంతంగా. అంటే ఒకరు వాటి మోగుతాడు పట్టుకొని ఇంకో నీళ్ళు చల్లుతారు అంతే, అవి టచ్ చేయనియవు, అట్లా ఉంటుంది మరి <laughs> మా వాళ్ళతోటి. సో అందుకే ఇంకా వర్షాల గురించి చెప్పాలంటే మేఘాలు అటు ఇటు వెళ్తుంటాయి, కాసి కాయని ఎండ కాస్తూ ఉంటుంది, అప్పుడప్పుడు తుంపర వస్తుంది. వితిన్ 5 మినిట్స్లోనే ఆ తుంపర పడిన నేల మొత్తం ఆరిపోతాయి, అట్లుంటుంది అనమాట. గ్రాస్ మొత్తం బాగా చూపిస్తున్నారు, గొర్రెలన్నీ మేస్తున్నాయి కదా అంటే అప్పుడు రెండు కాలువలు ఫుల్గా పారేటివి అనమాట. సో ఆ కాలువలు పారినప్పుడు నిమ్మెక్కేదనమాట. దాని చుట్టుపక్కల ఉన్న భూమి నిమ్మెక్కడం, ఎక్కడైనా నీళ్ళు ఏమంటారు ఎక్కడైనా పొయ్యి ఉంటుంది, దానికి ఉండే కట్ట నీళ్ళన్నీ అట్లా వచ్చి ఉంటాయి. సో అక్కడ అట్లే స్టే అయి ఉంటాయి. అక్కడ నీళ్ళు ఉన్నప్పుడు ఆ గడ్డి బాగా గ్రో అయి ఉంటుంది, ఆ నీచు వాసన వస్తూ ఉంటుంది. సో ఆవులు కానీ లేకుంటే గొర్రెలు కానీ మేసి ఉండవు. ఇప్పుడు అది డ్రై అయిపోయింది, గడ్డి బాగా పెరిగిపోయింది. ఇంక ఎక్కడ తినేకి వాటికి దిక్కు లేక ఇంక ఇదేరా మనకి అన్నట్టుగా తింటున్నాయి. ఇట్లనే ఒక 20 డేస్ వర్షం పడలేకుంటే ఇంకా వాటికి మేము పొట్టు కూడా పోయాల్సిందే, పొట్టైనా పోయాలి. ప్రజెంట్ అయితే మేము సప్ప మేపుతున్నాం, ఏదో లైట్గా తిప్పి తిప్పినట్టుగా మేపుతున్నాం అనమాట. ఇంకా గడ్డి పుల్లలో గడ్డి మొత్తం నెక్స్ట్ డే కూడా నేను మా మదర్లో తీసేసామన్నమాట. ఇంకంతే మరి మీరు అడిగినవి నేను చెప్పాల్సినవి. సో మీ గురించి ఫుల్ వీడియో చేయండి, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏం చదువుకున్నారు అని మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో ఎవరైనా అట్లనే ఉంటే ఇంట్రో 2 చూడండి, దాంట్లో ఫుల్గా ఉంది. అండ్ అగైన్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చేళ్ళండి. ఇదిగో ఆ గ్రాస్ ఇదే కాలువ దగ్గర, కాలువ కొంచెం పైన ఏమైనా తెగిపోయినప్పుడు లేకుంటే నీళ్ళు పక్కన ఊరుతున్నప్పుడు అట్లా మొత్తం పెరిగిన గడ్డి ఇది. అయినా బాగా నిమ్మలంగా పడుకున్నాయి, తినలేవు ఎంతసేపు అని మేస్తాయి చెప్పండి. బలిసిన గడ్డి వాటికి నోరు అనేది నొప్పిస్తుంది కదా, అట్లా అన్నీ అట్లనే పడుకున్నాయి. ఏం చేస్తాం, అల్లిస్తాం, ముందుకు పోనిస్తాం, మేస్తాయి, మళ్ళీ పడుకుంటాయి, మళ్ళీ అల్లిస్తాం, ముందుకు పోనిస్తాం. మామూలుగా లేవు ఒక్కొక్కరు ఒక్కొక్కరు తిప్పలు. మావన్నా కొన్ని ఇంకా 300 400 ఉండే వాళ్ళు ఉన్నాయి, వాళ్ళ తిప్పలు అసలు మామూలుగా లేవు. ఇప్పుడు ఒక 1 వీక్ బ్యాక్ ఈ తుంపర ఇట్లా పడకముందంతా బాగానే ఉండేటివి చీకాయలు. ఇప్పుడు అవే కంపకాయలు అండి. కంపకాయలు ఇప్పుడైతే ఇంకా అస్సలు లేవన్నమాట. ఉన్నా తిన్నా రోగాలే, ఇంకేం చేస్తాం చెప్పండి.